హాయ్ అండి, welcome back to my YouTube channel anveshDeepu official. Today recipe చామదుంపల కోడిగుడ్డు పులుసు అండి. ముందుగా 2 ఉల్లిపాయలు తీసుకొని 2 పచ్చిమిరపకాయలు తీసుకొని ఈ విధంగా కట్ చేసుకోండి. తర్వాత 5 టమాటాలు తీసుకొని ముక్కలుగా కట్ చేసుకొని ఈ విధంగా పేస్ట్ చేసుకోండి. పేస్ట్ ఇలాగ పేస్ట్ అయిపోయిద్దండి. పేస్ట్ అయిపోయిన తర్వాత ఒక బౌల్లోకి తీసుకొని ఒక నిమ్మకాయ సైజ్ అంత చింతపండు తీసుకొని నానబెట్టుకోండి. తర్వాత స్టవ్ వెలిగించుకొని ప్యాన్ పెట్టుకోండి. దాంట్లో కర్రీ సరిపడినంత ఆయిల్ వేసుకొని మనం ముందుగా ఉడకబెట్టుకున్న కోడిగుడ్లు తీసుకొని ఆయిల్లో వేసుకోవాలండి. నేనైతే ఒక స్పూను పసుపు కూడా వేసుకుంటున్నానండి, ఎందుకంటే ఎగ్స్ కూడా పట్టాలని. మీలో ఎవరైతే నా వీడియో చూస్తున్నారో వాళ్ళు నాకు కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ మాత్రం తప్పకుండా చేసుకోండి. ఇలా పసుపు వేసుకున్న తర్వాత ఎగ్స్ని బాగా వేయించుకోవాలండి. చామదుంపల పులుసులోకి ఎగ్స్ ఇలా వేయించుకుంటేనే బాగుంటాయండి. నేనైతే ఇలా కొంచెం బ్రౌన్ కలర్ షేడ్లో వచ్చేదాకా వేయించుకొని ఒక ప్లేట్లో తీసేసుకుంటున్నానండి పక్కకి. ఇదిగోండి చూస్తున్నారు కదా, ఇలా రావాలి. తర్వాత తాలింపు గింజలు ఒక స్పూన్ తీసుకొని ఆయిల్లో వేయాలి. కరివేపాకు, పచ్చిమిరపకాయలు కూడా వేసుకొని బాగా వేయించుకున్న తర్వాత ఆనియన్స్ కూడా వేసేసుకోండి, కట్ చేసుకున్న ఆనియన్స్ని. ఉల్లిపాయలు కూడా బాగా వేగిన తర్వాత 2 స్పూన్స్ అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ వేసుకోండి. వేసుకున్న తర్వాత ఇలా కలుపుకోండి. మనం ఎంత కలుపుకుంటే పచ్చివాసన కూడా రాదండి అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్కి. కర్రీ కూడా సూపర్ టేస్ట్లో వచ్చింది. చూస్తున్నారు కదా, ఈ విధంగా మగ్గిపోవాలండి అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ కూడా. మనం ఇందాకలా టమాటాలని పేస్ట్ చేసుకున్నాం కదండి, దాన్ని కూడా ఈ అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్లో వేసేసుకోవాలి. చూస్తున్నారు కదా, టమాటా పేస్ట్ని కూడా ఇలా బాగా వేయించుకోవాలి. ఈ విధంగా మగ్గిపోవాలండి. తర్వాత ఉడకబెట్టుకున్న చామదుంపలు తీసుకొని ఆ మసాలాల్లో కలుపుకోవాలండి. నేనైతే కారం ఒక 3 స్పూన్స్ వేసుకున్నానండి, ఎందుకంటే స్పైసీగా తినాలనిపిస్తుందని. సాల్ట్ కూడా ఒక 2 స్పూన్స్ వేసానండి నేను. బాగా కలుపుకోండి. ఇలా సాల్ట్ వేసుకున్న తర్వాత నేనైతే నార్మల్ వాటర్ పోసుకుంటున్నానండి ఫస్ట్ అయితే. అలా గ్లాస్ పోసుకున్న తర్వాత దగ్గరికి వస్తుందండి, ఆ వాటర్ అంతా ఎగిరిపోయి. తర్వాత నేను చింతపండు పులుసు అనేది పోసుకున్నానండి. అప్పుడు టేస్ట్ మనకి పర్ఫెక్ట్గా వచ్చింది. మీరు కూడా నా అలా ట్రై చేసి చూడండి ఒకసారి. పులుసు పిండిన తర్వాత ఇలా కలిపేసుకోండి. మనం వేయించుకున్న ఎగ్స్ని కూడా ఈ పులుసులో వేసేసుకోవాలండి.
అప్పుడు కర్రీ టేస్ట్ కూడా బాగా వస్తుందండి మనకి. నేనైతే 5 మినిట్స్ అయితే ప్లేట్ అయితే పెట్టేసుకుంటున్నాను. ఒక 5 మినిట్స్ తర్వాత ప్లేట్ తీసి చూస్తున్నారు కదండి, ఈ విధంగా ఉడకాలి. పులుసు అనేది ఎగిరిపోయి గ్రేవీలా రావాలండి. చూస్తున్నారు కదా, నాకు గ్రేవీలాగా వస్తుంది. ఫైనల్గా అయితే ఇలా వస్తుందండి. మనం ముందుగా కట్ చేసుకున్న కొత్తిమీరను కూడా ఈ విధంగా వేసేసుకోవాలండి. ఫైనల్లీ కర్రీ అయితే రెడీ అయిపోయిందండి. మీలో ఎవరైతే ఈ వీడియో చూస్తున్నారో లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి. ఎవరైతే ఇలా ట్రై చేస్తారో నాకైతే కామెంట్ చేయండి.